చాలామంది హీరోయిన్స్ ఇండస్ట్రీలో స్టార్స్గా రాణించి ఆ తర్వాత కనిపించకుండా పోయారు. కొంతమంది పెళ్లి చేసుకుని సినిమాలకు దూరం అయ్యారు. కొంతమంది సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టి సినిమాలు చేస్తున్నారు. మరికొంతమంది ఊహించని విధంగా ఇండస్ట్రీకి దూరంగా బ్రతుకుతున్నారు. వారిలో ఈ హీరోయిన్ ఒకరు. హీరోయిన్ అవ్వడానికే, హీరోయిన్గా కంటిన్యూ అవ్వడానికి కూడా అదృష్టం ఉండాలి. చాలామంది ముద్దుగుమ్మలు ఒకటి రెండు సినిమాలకే పరిమితం అవుతుంటారు. అలాగే మరికొంతమంది వరుసగా హిట్స్ వచ్చినప్పటికీ ఇండస్ట్రీని వదిలి వెళ్లిపోతుంటారు. తక్కువ సినిమాలతోనే ఎక్కువ క్రేజ్ తెచ్చుకుని ఆ తర్వాత సినిమాలకు దూరం అయ్యారు. ఇక ఆడియన్స్ చాలామంది హీరోయిన్స్ ను మర్చిపోయారు కూడా. అర్రర్రే నిజమే, ఈ హీరోయిన్ ఇప్పుడు ఎలా ఉందో అంటూ సోషల్ మీడియాను తెగ గాలిస్తూ ఉంటారు. అలాంటి వారిలో పై ఫోటోలో ఉన్న భామ ఒకరు. ఆమె హాట్నెస్ కు కేర్ ఆఫ్ అడ్రస్. అందానికి ఆధార్ కార్డులా ఉండేది ఆమె. కానీ ఇప్పుడు ఊహించని విధంగా సన్యాసిగా మారిపోయింది. ఇక పైన కనిపిస్తున్న హీరోయిన్ స్టార్ క్రికెటర్తో డేటింగ్ చేసింది. ఆ తర్వాత కనిపించకుండా పోయింది. అప్పట్లో ఈ అమ్మడు ఓ ఊపు ఊపేసింది. ఇండస్ట్రీని షేక్ చేసిన ఆ బ్యూటీ ఓ స్టార్ క్రికెటర్ ఎఫైర్ పెట్టుకుని హాట్ టాపిక్ అయ్యింది. ఆ తర్వాత సడన్గా ఇండస్ట్రీని వదిలి సన్యాసిగా మారింది. ఇంతకు ఆ హాట్ బ్యూటీ ఎవరో తెలుసా? ఆమె పేరు Sofia Hayat. చాలా మంది విదేశీ భామలు సపోర్టింగ్ రోల్స్ లేదా ఐటెం గర్ల్స్గా ఇండస్ట్రీలో పాపులర్ అయ్యారు. స్పెషల్ సాంగ్స్లో తమ అందాలతో అదరగొట్టారు. వారిలో Sofia Hayat ఒకరు. మోడల్గా, నటిగా మంచి క్రేజ్ తెచ్చుకుంది. అలాగే హిందీ Bigg Boss లో పాల్గొంది, పాపులారిటీ పెంచుకుంది. అలాగే స్టార్ క్రికెటర్తో డేటింగ్ చేసింది. ఆ స్టార్ క్రికెటర్ ఎవరో కాదు, స్టార్ బ్యాట్స్మెన్ Rohit Sharma తో Sofia Hayat డేటింగ్ చేసిందని అప్పట్లో పెద్ద ప్రచారం జరిగింది. అంతేకాదు కోహ్లీతోనూ టచ్లో ఉండేది అని రూమర్స్ వచ్చాయి. ఆ తర్వాత సన్యాసిగా మరి షాక్ ఇచ్చింది. సోఫియా బ్రిటన్కు చెందిన ముస్లిం కుటుంబంలో జన్మించింది. ఆమె మూలాలు పాకిస్తాన్లో ఉన్నాయి. చిన్నతనంలో ఇంట్లో వాళ్లు పెళ్లి చేయాలనుకోవడంతో పారిపోయి ఇండియాకు వచ్చింది. ఇక్కడ మోడల్గా సక్సెస్ అయ్యి ఆ తర్వాత నటిగా ఎదిగింది. చివరకు సన్యాసిగా మారింది. Sofia Hayat అథియఫియాయట్ ద్వారా పోస్ట్ భాగస్వామ్య చేయబడింది. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.